చేద్దాం పాప, రేపు మదర్స్ డే కదా.
అదే అక్క, నాకు కూడా అర్థం కాలే. నా దగ్గర అయితే 500 ఉంది.
నా దగ్గర 1150 ఏమో ఉంది.
నీ దగ్గర క్రిష్?
నా దగ్గర 500.
సరే, అంతా కలిపి ఏందన్నా ఒక గిఫ్ట్ తెద్దాం అమ్మకి.
చీర ఇద్దామా?
చీర వద్దు, చీర చాలా ఉన్నాయి అమ్మకి ఇప్పుడే ర్యాక్లో.
మరి గోల్డ్?
గోల్డ్ అంత తక్కువలో రాదు.
మరి ఎట్టక్క?
ఏదా చూద్దాం, మనమే హ్యాండ్ క్రాఫ్ట్స్ ఏదన్నా చేద్దాం.
హ్యాండ్ క్రాఫ్ట్స్కి అంతనా?
తక్కువ రేట్లోనే అమ్మకి బాగా కనపడేటట్టు ఏమైనా చూద్దాం.
డెకరేషన్ అవి కూడానా?
Cake cutting. Cake cutting ఈరోజు
నైట్.
నైట్
కేక్ కటింగ్ చేద్దాం.
అంటే ఈవినింగ్ చేస్తావా కేక్? మరి అమ్మకి ఇష్టమైన ఫ్లేవర్?
అమ్మకి అడుగుదాము ఏం చెప్తాదో. అమ్మకి నార్మల్గా అంటే చాక్లెట్ను బటర్ స్కాచ్ అంటే ఇష్టము. ఆ రెండిట్లో ఏదో ఒకటి ఆర్డర్ ఇద్దాం.
బటర్ స్కాచ్ ఇద్దాం.
కేక్ అనేది ఓకే, కానీ గిఫ్ట్ ఏమి ఇద్దాం?
గిఫ్ట్ లైక్ బిగ్ డైరీ మిల్క్ ఇద్దామా పెద్దది?
అమ్మ డైరీ
అమ్మ చాక్లెట్స్ తిందు. నువ్వు పాప?
ఎట్లాగా రింగ్ ఇద్దామా?
ఏం రింగ్?
గోల్డ్ రాదు, వెండిది.
బా ఏందబ్బా భలే డిస్కషన్ చేస్తున్నారు?
రేపు మదర్స్ డే కదా, గిఫ్ట్లు ఇద్దామని మా అమ్మకి.
ఓ అబ్బా ఓ అబ్బా, ఎప్పటి నుంచి ఇవన్నీ?
ఈ రోజు నుంచే స్టార్ట్.
ఈ రోజు స్టార్ట్.
ఓ అబ్బా, ఎట్లా ఎందుకు వచ్చింది మీకు ఐడియా?
ఎందుకో అందరినీ చూస్తా అంటే మాకు ఐడియా వచ్చింది.
అందరూ ఎవరు ఇచ్చినారబ్బా?
నీకు మీ కూతురు, నీకు అత్తలు ఇస్తారు.
అత్తలు ఇస్తారు కదా నానమ్మ.
మేము కూడా అట్లా మా అమ్మకి ఇవ్వాలి కదా.
మళ్ళీ ఇండి ఏందన్నా మంచిది ఇండి.
నువ్వే చెప్పు నాన్నమ్మ ఐడియా.
మేము చాలా అనుకుంటున్నాం కానీ అవి ఏవి సెలెక్ట్ కావడం లేదు.
రే క్రిష్, నువ్వేమిస్తావురా?
నేను పెద్ద కేక్ తెస్తా.
పెద్ద కేక్ తెస్తావా?
డాడీ అప్పుడు నాకు డాడీ ఆడ తెచ్చిందా అంత పెద్ద కేక్ తెస్తా.
ఓ మీ ఆడ ఎప్పుడు తెచ్చినాడు మీ డాడీ?
అప్పుడు నేను పుట్టక ముందు పెద్ద కేక్ తెచ్చిందా.
అవునా? నువ్వుమా?
నేను అమ్మ గోల్డ్ చైన్ ఇద్దాం అనుకుంటాను.
ఓయమ్మ ఓయమ్మ, గోల్డ్ చైను, గోల్డ్ చైన్ ఎంత అనుకోండి గోల్డ్ చైన్ అంటే?
ఎంత ఉంటుందమ్మా? 1000 రూపాయలు అంతే.
గోల్డ్ చైన్ 1000 రూపాయలా? నువ్వు మీ అమ్మకన్నా తెలివైన దానివిలే.
Thanks.
కదా, thanks కూడా అంట దానికి. ఓహో, అంటే అంత తెలివైన దానివి అన్నమాట. అంటే వారసు మీ అమ్మ వారసురాలా తల్లి. నేను పడే అగసాట్లు చాలమ్మా, మళ్ళా మళ్ళా నువ్వు మళ్ళీ మీ అమ్మ మాదిరి ఎందుకు? రే నువ్వేం చేసావురా?
నేనా? నేనైతే జస్ట్ సింపుల్గా మట్టి గాజులు తెచ్చిద్దాం అనుకుంటాను, రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ.
నన్ను నేను ఇంకోటి తెస్తాను నా బ్యాంక్లో బంగారం ఉంది కదా, అది తెస్తా.
నీ బ్యాంకులో బంగారు ఇడిపించకురాలంటే నేనే ఇడిపించకురాలా? బాగా.
లేకపోతే నీ ఫోన్ నేను ఇచ్చేస్తా.
అట్లా కాదు, అమ్మకి ఏదైనా మంచి గిఫ్ట్ ఇండి.
మా దగ్గర డబ్బులు ఉన్నాయి
ఎంత?
అవన్నీ కలిపితే ఫోన్ వస్తుందేమో చూసి ఫోన్ ఇస్తాము.
ఫోన్ అంటే ఏందనుకోండావు బావా? ఫోన్ కొనిస్తారా మీ అమ్మకే?
అవునా?
ఓయమ్మ, ఫోన్ అంటే 10,000 పైన పెట్టాలా.
అది నిజమే, మన దగ్గర అంత బడ్జెట్ లేదు.
మీకు డబ్బులు ఏడవి? అందులో ఎంత ఉంది మీ దగ్గర?
నాకైతే మామ 500 ఇచ్చిండే, అక్కకు 1000 ఇచ్చినాడు, క్రిష్ 500 ఇచ్చినాడు.
అది కాక నా శాలరీ అమౌంట్ కూడా ఉంది.
నీ శాలరీ అది మీ మామ ఇచ్చిండేది.
మామ షాప్లో వర్క్ పోయినప్పుడు ఇచ్చినాడుగా, అది ఉంది.
అంతా ఎంత ఉంది? మొత్తం ఎంత ఉంది చెప్పండి.
నా దగ్గర నియర్లీ ఓ 3500 ఉంది.
అవునా?
4500 మా మొత్తానికి.
అవునా?
ఏమొస్తుంది అని ఆలోచిస్తాను. కేక్ అయితే ఫిక్స్.
కేక్ ఫిక్స్లే. కేక్కి నేను ఇస్తాలే డబ్బులు.
సరే.
కేక్కి నేను ఇస్తాను. మీ దగ్గర మొత్తం ఎంత ఉంది?
4500.
500. మీ అమ్మకి పాపం గజ్జలు తెగిపోయినాయి, చాలా రోజులైంది గజ్జలు తెగిపోయి. గజ్జలు తీసుకొచ్చిండి.
అవును.
బంగారా వెండా?
బంగారు గజ్జలా?
బంగారం తెచ్చి.
బంగారు తెస్తావా? ఓ,
కొంతమంది వేసుకుంటారు కదా బంగారువి.
ఆ,
అవునమ్మ వేసుకుంటారు.
మనకంత స్టేజ్ లేదులేమ్మా పాపము, మనం బంగారు వేసుకునే అంత.
సర్లే, వెండివే అయినా సర్లే చూస్తాం.
అవునమ్మ, నువ్వు మదరు కదా, నీకు హరత్ అంటే ఇష్టమా, హసిరత్ అంటే ఇష్టమా?
నాకా సిరత హరత్తంలా అందరూ ఇష్టమే.
అంటే ఎక్కువ
ఇప్పుడు లేదులే, ఇప్పుడు మీ మీద పడి వాళ్ళు ఎవరూ లేరు.
సరే, మేమే అడుగుతాం. నేను అంటే ఇష్టమా, స్మైల్ అంటే ఇష్టమా, క్రిష్ అంటే ఇష్టమా?
క్రిష్ అంటే ఇష్టమా?
నాకు ముగ్గురు ఇష్టమే.
లేదు, ఎవరో ఒకటి
ఒక్కరే చెప్పండి.
ఒక్కరే చెప్పాల.
ఒక్కరే చెప్పాలా? యాష్కక్క అంటే ఫస్ట్ ఇష్టం. ఎలా అంటే ఫస్ట్ పుట్టిందే మహాలక్ష్మి మాదిరి ఇంట్లో, కాబట్టి యాష్కక్క అంటే ఇష్టం. మళ్ళీ మీరు ఇష్టమే. ఏరయ్య అట్లయిపోతివి? నువ్వంటే ఇష్టము, నువ్వు వారసుడు కదా, నువ్వంటే కూడా ఇష్టమే.
మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం
వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు, పెళ్ళి చేసుకొని వెళ్ళిపోతారు రేయ్. అది ముందుగా ఉంది చూడు ఎలా పొయ్యేకి. ఆమె మేము వెళ్ళిపోతాం మేము వెళ్ళిపోతాం అంటుంది.
ఫస్ట్ పంపించేద్దాం మేము.
అవును.
ఫస్ట్ అక్కకే.
ఆ,
ఈ డిస్కషన్ ఎందుకు వచ్చింది? మదర్స్ డే గిఫ్ట్ కదా.
ఇవన్నీ కాదమ్మా, మేమైతే ఏమనుకున్నాం, గజ్జాలు ఒకటి ఫిక్స్.
కేక్. ఆ,
అది కాకోకుండా సింపుల్గా హ్యాండ్ క్రాఫ్ట్ చేసి ఇస్తే, అంటే ఒక గుర్తుగా ఒక వాల్కి స్టిచ్ చేయొచ్చు కదా.
ఆ.
అదే
హ్యాపీ మదర్స్ డే అని.
పేపర్స్తో ఏదన్నా చేసి.
మీ అమ్మకి పేపర్లో చేసే కన్నా గజ్జలు తెచ్చిండి, చాలా ఆనందం పడుతుంది. గజ్జలు తెచ్చిండి, ఓకేనా?
సరే.
నమ్మ నా దగ్గర రెండు జతలు గజ్జలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక జత అమ్మకి ఇచ్చేద్దాం.
కొత్తవి.
అది వద్దు, నీకు వేరే వాళ్ళు గిఫ్ట్ పెట్టిండేటివి అట్లా వేరే అమ్మకి ఇస్తే బాగుండదు అది.
కొత్తవి తీసుకున్నాం రెడీ కాపు.
మీ అమ్మకి తెలియకుండా, మీ అమ్మకి తెలియకుండా గిఫ్ట్ మాదిరి చేయండి. మీ అమ్మకి తెలియకుండా తీసుకురల్లా.
అవును, మన ఇంట్లో చాక్లెట్లు ఉన్నాయి కదా.
ఇప్పుడు పోయి తెద్దామా?
మన ఆ,
తెద్దాం మనమ్మ.
ఇప్పుడు పోయి తెద్దామా?
రెడీగా పోండ్రు ఇద్దరు.
ఆ,
సిరత హరత రారా?
ఇంకా ఎట్లా టూర్ వేసినాం కదా, అప్పుడు వస్తారు.
ఆ.
సరే నానమ్మ.
పోయి ఇప్పుడు రెడీగా పోండి, పోయి బజారు పోయి తెద్దాం.
పోదాం.
నిజంగానే.
రెడీగా పోండి.